నమస్తే, welcome to AN City News. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మున్సిపల్ మాజీ వైస్ చైర్పర్సన్ మడతా వెంకటగౌడ్ జన్మదిన వేడుకలను శుక్రవారం మడతా వెంకటగౌడ్ అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఇల్లెందు పట్టణంలోని జేకే కాలనీ హరిహర క్షేత్రంలో ఏక్తా హౌస్ టీం శివశక్తి దండు సారయ్య ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు అన్నప్రసాద వితరణను ఏర్పాటు చేశారు. జనగామ పట్టణంలోని రెండు అనాథ ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. భవిష్యత్తులో మడతా వెంకటగౌడ్ అనేక కీలక పదవులను అలంకరించాలని, ప్రజా సేవలో కొనసాగించాలని, నిండు ఆయురారోగ్యాలతో ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ మడతా వెంకటగౌడ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అభిమానులు అందరూ ఏక్తా హౌస్లో భారీ కేక్ కట్ చేసి టపాసులు పేల్చుతూ సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమంలో మడతా వెంకటగౌడ్ అభిమానులు, శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొని మడతా వెంకటగౌడ్కు హృదయపూర్వకంగా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
జై మడతా! జై మడతా! అన్న వీడియో కాల్ ఉన్నారు చూడండి.
అన్న అందరూ విశేష చెప్తున్నారు, అందరు చూపిస్తారు.
అన్న మునాఫ్ అన్ననే అన్నని పెద్ద అన్న
ఖడా ఖడా సెల్ ఖడా అన్న అన్న ఒక్కసారి అందరు
జై మడతా! జై మడతా! జై మడతా!
టీం తరపు నుంచి మరి నా తరపు నుంచి ఇల్లెందు బిగ్ బాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇల్లెందు పట్టణ ప్రజల తరపు నుంచి కూడా హ్యాపీ బర్త్డే అన్నగారు.
జై మడతా!
పెద్దలు గౌరవనీయులు మన ఇల్లందు పట్టణ అభివృద్ధి దాత మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మడత వెంకటన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఎక్తా హౌస్ కుటుంబ సభ్యులు, ఆయన అభిమానులు ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ కేక్ కటింగ్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇంకా ఎన్నో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ఎంతో బీదవాళ్లకు ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ మడత వెంకట గౌడన్న గారి జన్మదినోత్సవాన్ని ఈరోజు ఏక్తా సభ్యులందరి సమక్షంలో ఘనంగా జరుపుకుంటున్నాం. వారు ఇలాగనే ప్రజా జీవితంలో ప్రజాసేవ చేస్తూ ప్రజల యొక్క బాధలు సాధకాలు తీర్చే ప్రజానాయకుడు. ఆయన మున్ముందు ఇంకా మంచి మంచి పదవులు అలంకరించి ఇల్లెందు అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటున్నాను.
జనహృదయ నేత శ్రీ మడత రమా వెంకటగౌడ్ గారి జన్మదిన వేడుకలు ఈరోజు ఏక్తా హౌస్ టీం సభ్యులందరూ కూడా ఘనంగా నిర్వహించడం చాలా శుభదాయకం, ఆనందనీయం. మడత వెంకటన్నకి రాబోయే రోజుల్లో రాజకీయంగా, ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా ఆ దేవుడు పూర్తి సహాయ సహకారాలు, ఆశీర్వచనాలు ఉండాలని పట్టణ ప్రజలందరూ కూడా ఏక కంఠంతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నారు. అన్న మరెన్నో బర్త్డేలు ఇలా ఘనంగా వేడుకలు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఆ స్వామివారి యొక్క కరుణా కటాక్షాలతో వెంకటన్న పేద ప్రజలకు గణనీయమైన సేవలు అందించేటువంటి అవకాశ భాగ్యం ఆ అయ్యప్ప స్వామి కల్పించాలని కోరుకుంటున్నాము. జై మడత.
ఇల్లందు మాజీ వైస్ చైర్మన్ మడత వెంకటన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఏక్తా హౌస్ టీం సభ్యుల నుంచి, మా 24వ వార్డు ప్రజల తరపు నుంచి కూడా వెంకటన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పట్టణ అభివృద్ధి ప్రదాత, 120 కోట్ల నిధులను ఇల్లెందు మున్సిపాలిటీకి తీసుకొచ్చి అభివృద్ధి పరిచినటువంటి యోధుడు. కష్టాల్లో ప్రజలు ఉన్నారని తెలిసిన మరుక్షణం కష్టం అంటే నేనున్నా, మీరు ఎటువంటి బాధలు పడాల్సిన అవసరం లేదు, కష్టం మీ దగ్గరికి రావాలంటే ముందు నన్ను దాటుకొని రావాలనే విధంగా ప్రతి ఒక్కరికి కూడా సేవ చేస్తూ నేనున్నా అనే విధంగా ముందుకు తీసుకొని పోతూ కష్టాల్లో ఉన్న ప్రతి కార్యకర్తకు కూడా అండగా ఉంటూ వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నటువంటి యోధుడు మడతా వెంకటగౌడ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీరు నిండు నూరేళ్ళు ఇదే విధంగా జీవించి ప్రతి ఒక్కరికి కూడా సహాయపడి ఇల్లెందు అభివృద్ధిని మరింత ముందుకు తీసుకుపోవాల్సిందిగా మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై మడతా, జై జై.
దండు సారయ్య గారు ఈ అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారికి వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి అన్ని వేళ అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, ఆయురారోగ్యాలు. స్వామి శరణం, స్వామి శరణం. మొగిలి లక్ష్మీమాత పుట్టినరోజు, అలాగే సీతారాంపురం అయ్యప్ప.
ఈరోజు వర్ధన్ ఆశ్రమంలో ఇల్లెందు దండు సారయ్య గారు మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ వెంకట్ గౌడ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలోని పిల్లలకు అన్నదానం చేశారు. వెంకట్ గౌడ్ గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. మీ వర్ధన్ ఆశ్రమ ఫౌండర్ కత్తుల లక్ష్మీ రవీందర్.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ANCT న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.